హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 953 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు ఫ్రైడే రోజు మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. సో నైట్ అయితే ఫుల్ వర్షం పడింది, అందుకని చెప్పేసి అయితే ఇంకా కల్లాపి ఏం చల్లుకోలేదు. నార్మల్గానే ఇంకా ముగ్గు పెట్టేసి పసుపు కుంకుమ ఎర్రమట్టి అయితే పెట్టుకుంటూ ఉన్నాను. సో మామూలుగా ఫ్రైడే అంటే నాకు పేడ వేసి కల్లాపి చల్లితేనే ఆ కళ అనేదే వేరనమాట. కాకపోతే ఇంకా ఎక్కువ తడిగా ఉందన్నమాట, కొంచెం తేమ ఎక్కువగా ఉంది వర్షం పడడం వల్ల. మళ్ళీ పేడ వేసామనుకోండి అది ఇంకా కచకచ అయిపోతుంది, మళ్ళీ అదంతా తొక్కుకుంటూ ఇంట్లోకి రావాలి. మెయిన్గా అది తొందరగా ఆరదనమాట, డ్రై అవ్వదు. అందుకని చెప్పేసి ఇంకా ఎందుకు వచ్చిన బాధలే అని చెప్పేసి నార్మల్గానే ఇంక ఇట్లా ముగ్గు అయితే పెట్టేసుకుంటూ ఉన్నాను. ఇలా కూడా చూడడానికి బాగుంది, కాకపోతే ఎంతైనా పచ్చగా కల్లాపి జల్లితేనే వచ్చే అందం వేరు కదా గుమ్మం ముందు. సో అదైతే మిస్ అయిందనమాట ఈరోజు మన ఇంటి ముందు అయితే. ఇంక ఇక్కడ మా వారైతే వీడియో తీయడానికి హెల్ప్ చేస్తూ ఉన్నారు. కెమెరాని అయితే అటుపక్కకి ఇటుపక్కకి ఊపేస్తూ ఉన్నారనమాట. గేట్ కూడా సరిగా తీయకుండా వీడియో షూట్ చేస్తూ ఉన్నారు. ఇంకా నేనైతే డీప్గా ముగ్గు పెట్టుకుంటూ ఉన్నానన్నమాట. సో దాని తర్వాత అయితే ఇంకా బయట అంతా కూడా మాప్ పెట్టేశాను. ఇదంతా లోపల హాల్లో అంతా మాప్ పెట్టేసుకొని అయితే గడపలకు పసుపు కుంకుమ పెట్టి ముగ్గులు పెడుతూ ఉన్నాను. సో లోపల మెయిన్ గుమ్మం దగ్గర అయితే ఆల్రెడీ పసుపు కుంకుమ పెట్టి ముగ్గు పెట్టేశాను. తర్వాత చూపిస్తానులేండి మొత్తం కంప్లీట్ అయిన తర్వాత. సో శుక్రవారం అంటే ఎంత పనన్నా ఉన్ని ఖచ్చితంగా నేను చేసే పనులు అయితే ఇవన్నమాట. సో ఇవి కనుక చేయలేదంటే నాకు ఆ రోజు శుక్రవారం లాగా అనిపించదు. అండ్ ఆ రోజంతా కూడా నాకు మైండ్ కూడా బాగుండదు అనమాట. ఎప్పుడు కూడా మంచిగా ఇంట్లో దీపాలు వెలుగుతూ ఉండాలి, మంచిగా గుమ్మాల దగ్గర పచ్చగా పసుపు కుంకుమ ఇవన్నీ కూడా ఉండాలన్నమాట. లేదంటే నాకు అంత కలగా అనిపించదు ఇంట్లో. సో అందుకని చెప్పేసి ఓపికగా ఈ పనులన్నీ కూడా చేసుకుంటానండి. సో ఇంకా ఈ గడప దగ్గర కూడా కొంచెం అట్లా ముగ్గు పెట్టుకున్నాం అనుకోండి బాగుంటుంది అనమాట, మంచిగా అందంగా కలగా కనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఇక్కడ కూడా పెట్టుకుంటాను. ఇంక ఇక్కడ మన చిన్న గేటు ముందు సిమెంట్ అంతా వేసిచ్చారు కాబట్టి ఇక్కడ ముగ్గు వేసుకోవడానికి అయితే ఇంకా బాగుంటుంది. అండ్ మనం ఎంత మంచిగా డిజైన్ వేసుకున్నా భలే ఉంటుంది అనమాట. ఇక్కడ కలర్ చాక్ పీసులతో వేస్తూ ఉంటాను. ఇంకా ముగ్గులు అయితే పర్టికులర్గా ఇది వేయాలని చెప్పేసి అయితే నా మైండ్లో ఉండదు. అప్పటికప్పుడు ఏది మైండ్కి వస్తే అది అట్లా డిజైన్ తిప్పేసి ఏదో ఒకటి అట్లా వేసేస్తూ ఉంటాను. సో ఈరోజు కూడా అట్లనే అనుకొని సింపుల్గా ఒకటి అట్లా ట్రై చేద్దామని చెప్పేసి నాకు అనిపించినట్టుగా తామర పువ్వుల్లాగా డిజైన్ తిప్పేసి అయితే ఇంక ఈ విధంగా వేస్తున్నాను. కలర్స్ అన్నీ ఫినిష్ చేసిన తర్వాత ముగ్గు ఎలా ఉందో కామెంట్స్లో షేర్ చేయండి చూసేసి అయితే.
సో చూసారు కదండి, ఫైనల్గా ముగ్గు అయితే అవుట్పుట్ ఇలా ఉందన్నమాట. సో ముగ్గు ఎలా అనిపించిందో కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ నాకైతే ముగ్గులు వేయడం చాలా చాలా ఇష్టం. బట్ నాకు వచ్చినంత వరకు నేర్చుకుంటే ఖచ్చితంగా రోజుకు ఒక డిజైన్ అయితే వేస్తాను. బట్ అంత టైం ఉండదు, మెయిన్గా అంత ఓపిక అస్సలే ఉండదన్నమాట. సో అందుకే ఏది అనిపిస్తే అది అట్లా అట్లా డిజైన్ వేసేస్తూ ఉంటాను. నాకు మోస్ట్లీ చుక్కలు పెట్టే ముగ్గుల కంటే కూడా ఇట్లా చుక్కలు పెట్టకుండా వేసే ముగ్గులే ఈజీగా వచ్చేస్తూ ఉంటాయి. అండ్ కలర్స్ కూడా 3 ఉన్నాయన్నమాట. సో కొత్తవైతే తెచ్చుకోవాలి ఈసారి టౌన్లోకి వెళ్ళినప్పుడు. వెళ్తాను కానీ గుర్తుండదనమాట తీసుకురావడానికి. సో ఈసారి వెళ్తే మంచిగా ఒక ప్యాకెట్ కలర్స్ తెచ్చేసుకున్నాం అనుకోండి, ముగ్గులకైతే మంచి మంచి కలర్స్ వేసుకోవచ్చు రకానికి ఒకటి. ఇంకా ఇల్లు మొత్తం ముగ్గులు ఎట్లా పెట్టానని చెప్పేసి గడపల దగ్గర చూపిస్తూ ఉన్నాను. సో మొత్తానికి ఇట్లా సింపుల్గానే వేసానులేండి. ఇంకా తులసి కోట దగ్గర కూడా మంచిగా రెడీ చేసేసాను. ఇంకా ఈ బయట పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి, అంటే ముగ్గులు వేయడం, ఎర్రమన్ను పెట్టడం ఇవన్నీ కంప్లీట్ అయ్యేసరికి ఒక 1.5 అవర్ పట్టింది. ఈరోజు అలికే పని లేదు కాబట్టి కొంచెం తక్కువ పని అనమాట. సో ఇంక ఇవన్నీ అయింది కదా, జస్ట్ బయట పనులు మాత్రమే కంప్లీట్ చేసుకున్నాను. దాని తర్వాత హాస్పిటల్కి అయితే వచ్చేసానండి. సో థైరాయిడ్కి టెస్ట్కి అనేది ఇచ్చి 3 మంత్స్కి అయిపోయింది. అంటే ప్రతి 3 మంత్స్కి ఒకసారి థైరాయిడ్ టెస్ట్ అనేది చేసుకోవాలి. నేను బ్లడ్ ఇవ్వడానికి అయితే వచ్చానమాట ఇక్కడికి. సో మార్నింగ్ అనేది మనము పరగడుపున రావాలి కదా, వాటర్ కూడా తీసుకోకుండా రావాలన్నమాట. అందుకని చెప్పేసి బయట అంతా పనులు చేసేసి ఇంక నేనైతే పిల్లల్ని రెడీ అవ్వమని చెప్పేసి అయితే వచ్చేసాను. సో ఆ లోపల మీరు ఫ్రెష్ అప్ అవ్వండి, మళ్ళీ వచ్చి జడలు వేస్తానని చెప్పేసి హాస్పిటల్కి అయితే వచ్చానండి. మనకి పలమనేరులోనే ఉంటుంది అనమాట, ఐకాన్ హాస్పిటల్ అని చెప్పేసి ఉంటుంది. ఇంకా రెగ్యులర్గా నేను థైరాయిడ్ చెకప్ కానీ ట్రీట్మెంట్ కానీ అన్నీ ఇక్కడే తీసుకుంటున్నాను కాబట్టి ఇంక ఇక్కడికే వస్తూ ఉంటాను. సో ఇది మనకి మదనపల్లి రోడ్లో ఉంటుంది అనమాట ఈ హాస్పిటల్ వచ్చేసరికి. సో అట్లా ఇంకా అక్కడికైతే వచ్చాను. సో మార్నింగ్ అయితే బ్లడ్ ఇచ్చేసి వెళ్ళిపోయామనుకోండి, మనకి రిపోర్ట్స్ రావడానికి 2 డేస్ పడుతుంది అనమాట. 2 డేస్ తర్వాత మళ్ళీ రావాలి. నాకు ట్యాబ్లెట్స్ కూడా అయిపోయాయి, జస్ట్ ఒక ట్యాబ్లెట్ మాత్రమే ఉందన్నమాట. అది ఈరోజు వేసేసుకున్నానంటే మళ్ళీ వేసుకోవడానికి లేవు. థైరాయిడ్ ఉంటే ఖచ్చితంగా ప్రతిరోజు మార్నింగ్ పరగడుపున నీళ్లు తాగకుండా ఏమి కూడా, అంటే జస్ట్ బ్రష్ చేసుకుని ట్యాబ్లెట్ వేసేసుకుని దాని తర్వాతనే మనం వాటర్ తాగాలన్నా టీ తాగాలన్నా ఏం తినాలన్నా కూడా చేయాలి. పరగడుపున ట్యాబ్లెట్ వేసుకోవాలన్నమాట. సో అందుకని చెప్పేసి ఇంకా బ్లడ్ ఇవ్వడానికి అయితే వచ్చాము. ఇచ్చేసి వెళ్ళామనుకోండి, మళ్ళీ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత వచ్చి డాక్టర్తో కన్సల్ట్ అవ్వాలి. అండ్ మనకి థైరాయిడ్ నార్మల్గా ఉందా, హై అయ్యిందా, తగ్గిందా, ఇవన్నీ కూడా మళ్ళీ వస్తాయన్నమాట రిపోర్ట్స్లో అయితే.
సో అలాగైతే ఇంకా 3 మంత్స్కి ఒకసారి అయితే ఇట్లా చెకప్ చేసుకుంటూ ఉంటాను. బట్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత ఏం చెప్పారని చెప్పేసి అయితే మీకు నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తానులేండి. ఎందుకంటే 2 డేస్ పడుతుంది కాబట్టి రిపోర్ట్స్ రావడానికి. ఇంకా ఆ లోపల నేనైతే ఇక్కడ వెయిట్ చెక్ చేసుకున్నాను. లాస్ట్ టైంకి ఇప్పటికి ఎంత ఉన్నాను, 3 మంత్స్ పైన అయింది కదా నేను డైట్ స్టార్ట్ చేసి. నేను ఎంత వెయిట్ తగ్గాను, ఎంత హైట్ ఉన్నానని చెప్పేసి కూడా కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు. కొంతమంది కదా చాలామంది వెయిట్ చేస్తున్నారు. సో అదైతే త్వరలోనే వీడియో మీకు పెడతానండి. వెయిట్ ఎంత ఉన్నాను చెక్ చేసుకున్నాను. సో నేను హ్యాపీ అనమాట. ఇంకొక 2 kgs తగ్గానంటే పర్ఫెక్ట్గా ఉంటాను. సో అది కూడా ఎంత ఏమని షేర్ చేసుకుంటాను. ఇంకా హాస్పిటల్ నుండి వస్తూ వస్తూ ఈరోజు ఫ్రైడే కాబట్టి పూజకు సంబంధించి కలుషం మార్చడానికి పూజకి కొబ్బరికాయ, పువ్వులు ఇవన్నీ తీసుకెళ్దామని చెప్పేసి అయితే ఇంకా టౌన్లోకి వచ్చాం కదా అని చెప్పేసి అలానే వచ్చాము. సో ఇంక ఇవన్నీ తీసుకొని ఇంటికి వెళ్ళిపోయామనుకోండి, చకచక ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని పూజ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంక ఇప్పుడు కావడి పండగ సీజన్ కదా, మనం ఆల్రెడీ కావడైతే అయిపోయింది. చెప్పాను కదా నక్షత్రం అంటే కృత్తికప్పుడు స్టార్ట్ చేస్తారనమాట ఇటుపక్క కావుళ్ళంతా. అందుకే కావుళ్ళు కూడా పెట్టి అమ్ముతూ ఉన్నారనమాట. ఇంకా పూజ సామాన్లన్నీ తీసుకొని అలాగే మార్కెట్లోకి అయితే వచ్చాము. ఇక్కడైతే ఒక తాత దగ్గర మునగాకైతే పెట్టుకొని అమ్ముతూ ఉన్నారు. చాలా ఫ్రెష్గా బాగుంది. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలి, అలాగే మునగాకు ఒక పూటైనా తినాలని చెప్పేసి అంటారు. మీలో ఎంతమందికి ఆషాఢ మాసంలో మునగాకు తినాలి అనేది తెలుసు అని చెప్పేసి కామెంట్స్లో షేర్ చేయండి. సో నాకైతే తెలుసు అనమాట, అందుకని చెప్పేసి మునగాకు తీసుకోవడానికి వచ్చాను. పప్పు వేసి చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారు అనేది అయితే తెలుసు, బట్ మునగాకు ఎందుకు తింటారు అనేది నాకు పెద్దగా తెలియదు అనమాట. సో గోరింటాకు పెట్టుకోవడం ఎందుకు, అలాగే మునగాకు ఎందుకు ఖచ్చితంగా ఆషాఢ మాసంలో తినాలి అన్నదైతే మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్స్లో షేర్ చేసుకోండి. నాకైతే తెలియదు, అందుకే అడుగుతున్నాను. సో మునగాకు పప్పు కనుక చేసుకొని తింటే సూపర్ ఉంటుందండి టేస్ట్ అయితే. మామూలుగా నేను మునగాకు తాలింపే ఎక్కువగా చేసేది మీకు వీడియోస్లో పెడుతూ ఉంటాను కదా, ఎగ్ వేస్ట్ చేయడం ఇలాంటివి. బట్ మునగాకు పప్పు అయితే సూపర్గా ఉంటుంది. కాకపోతే వర్షాలు పడే టైంలో తిన్నామంటే కొంచెం చేదుగా అంటే వగరగా అనిపిస్తుంది అనమాట ఆకు అనేది. బట్ వర్షాలు లేకుండా నార్మల్ టైంలో కనుక చేసుకొని తిన్నామంటే సూపర్ ఉంటుంది. బట్ చాలా చాలా బాగుంది. మెయిన్గా మా వారికి ఇష్టము, అందుకని చెప్పేసి చేశాను అనమాట ఆ రోజు అయితే. ఇంకా వంట అంతా కంప్లీట్ అయిపోయింది. వంట చేసేటప్పుడైతే నేను వీడియో ఏం షూట్ చేయలేదులేండి. చెప్పాను కదా ఆల్రెడీ మార్నింగ్ నుంచి కూడా బిజీగా ఉన్నాను ఇంట్లో పనులు. అలాగే ఇంకా ఫ్రైడే కాబట్టి నాకు పనులు ఎక్కువగా ఉన్నాయి. మెయిన్గా హాస్పిటల్కి వెళ్ళే పని లేకపోతే మాత్రము అన్ని పనులు టైంకి అయిపోయేదే. బట్ హాస్పిటల్కి వెళ్ళాను కాబట్టి నాకు కొంచెం ఒక 1 అవర్ అట్లా లేట్ అయిపోయిందనమాట. అందుకని చెప్పేసి వీడియో పెద్దగా తీయకుండా చకచకా వంట అనేది చేసేసాను. ఇంకా వంట అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత కిచెన్ మొత్తం క్లీన్ అయిపోయిందండి. అయిపోయిన తర్వాత రిలాక్స్గా వీడియో తీస్తూ ఉన్నాను అనమాట. ఆ రోజు మునగాకు పప్పు అయితే చాలా బాగుంది. ప్రాసెస్ అయితే ఈసారి ఎప్పుడైనా చూపిస్తానులేండి. ఇంకా బాయిల్ ఎగ్స్ అయితే పెట్టాను అనమాట. సో ఇంకా రైస్ ఇవన్నీ రెడీ అయిపోయింది. గుమ్మడికాయ కూడా బాగుంది క్యూట్గా చిన్నదిగా అని చెప్పేసి తీసుకొచ్చా, హల్వా ఏదైనా చేసుకుందామని చెప్పేసి.
Hi friends, అందరికీ గుడ్ ఈవినింగ్. సో మార్నింగ్ నుంచి వీడియో అయితే తీసాను, కానీ నేను రెడీ అయిన తర్వాత వీడియో తీయలేదన్నమాట. అంటే నేను పూజ చేసుకునేది కానీ అవన్నీ ఏం షూట్ చేయలే. వంట చేసేదాకా వీడియో తీసాను, మళ్ళీ నా వల్ల కాలేదన్నమాట. నా వల్ల కాలేదంటే కొంచెం స్టమక్ పెయిన్గా ఉండింది, కొంచెం అన్ఈజీగా ఉండింది, అందుకని చెప్పేసి ఉండిపోయాను. సో దాని తర్వాత టౌన్లోకి వెళ్ళేసి వస్తే పని ఉంటే వెళ్ళామన్నమాట. అయ్యో చిన్ని పూష. వెళ్ళేసి వస్తుంటే మల్లి మొగ్గలు అయితే బాగా అనిపించాయి నాకు. భలే ఉన్నాయండి మల్లి మొగ్గలు అయితే. తీసుకొని వచ్చాను కట్టుకుందామని చెప్పేసి, కానీ కట్టాలంటే అంత ఓపిక సహకరించడం లేదు నాకు. అందుకే ఆలోచిస్తూ ఉన్నా ఇన్ని పూలు ఏం చేయాలని. కష్టపడి కట్టేస్తా కూర్చొని. మా అమ్మాయికి బాగా ఇష్టం, పెద్ద అమ్మాయికి మల్లి మొగ్గలు అంటే, నాకు కూడా ఇష్టమే, కానీ కట్టాలంటేనే కష్టం, ఏం చేయలేము, ఇంకా కట్టాలి. సో ఇంకా కొన్ని రోజా పువ్వులు, చామంతి పువ్వులు కూడా తీసుకొచ్చాం దేవుడికి పెట్టుకుందామని చెప్పి. అంటే ఫ్రీగా వేయమన్నానులేండి, ఇన్ని పువ్వులు తీసుకున్నందుకు ఇవి ఫ్రీగా వేయమంటే వేసిచ్చారు వాళ్ళు. ఎక్కడైనా కొంచెం నవ్వుతూ సంతోషంగా మాట్లాడిచ్చామంటే వాళ్ళు మంచిగానే రిసీవ్ చేసుకుంటారనమాట. మనం కూడా కసాపిసా అని మాట్లాడతామంటే వాళ్ళు కూడా అలానే మాట్లాడతారు. సో మనల్ని బట్టే ఎదుటి మనుషుల రియాక్షన్ ఉంటుంది అంతే, కొన్ని సందర్భాల్లో మాత్రమే. సో కొన్ని చోట్ల మనం మంచి చేసినా చెడుగానే అవుతుంది, అదేం చేయలేం అంతే. సో ఇవి కట్టాలి. ఇంకా మార్నింగ్ వస్తూ వస్తూ మునగాకు తీసుకొచ్చాను కదా, సగం అయితే ఒల్చామన్నమాట. అప్పటికే 11 అయిపోయిన టైము, 12 కంతా లంచ్ ఇవ్వాలని చెప్పేసి కొంచెం ఒల్చుకొని కూర చేసేసాను. ఇది ఇప్పుడు మా వారికి తాలింపు చేసి ఇవ్వాలంట. తాలింపు కోసం ఇప్పుడు నేను చేయను అనమాట, మా వారే ఒలుస్తారు, మా వారే తాలింపు చేస్తారు. అది మీకు చూపిస్తాను, ఓకేనా? నవ్వద్దు, నువ్వే చెయ్యాలి. వెనకాల కెమెరామెన్ మా వారు అనమాట, అందుకే నవ్వుతున్నారు, అందుకే చెప్తున్నా. ఆయనే ఒలిచి ఆయనే చేస్తారు, మనం తిని పెడదాం లక్షణంగా. ఎప్పుడు నేనే చెయ్యాలా, నువ్వు చెయ్యి. ఏమండి బాగా నీట్గా ఒలు.
ఏమండి? కూర్చొని వదులుతాను, కూర్చొని వదులుతాను కొంచెం.
నేను వలను, నేను చేయను, నువ్వే వలచాలి, నువ్వే చెయ్యాలి.
తిని పెడతావా?
తిని పెడతా.
అందుకే
నేను చేసి పెడితే మీరు తిని పెడతానులే అట్లనే.
ఆడవాళ్ళు చేయాలి, మగవాళ్ళు కాదు.
ఆహా, ఏం మగవాళ్ళు వంట చేయకూడదని రాజ్యాంగంలో రాసిందా?
అమ్మాయి
ఆడవాళ్ళు వంట చేయాలంట, మగవాళ్ళు తిని పెట్టాలంట. ఫ్రెండ్స్, ఆడవాళ్ళే వంట చేయాలి, మగవాళ్ళు చేయకూడదని నేను రాజ్యాంగంలో రాసిందా? చూడండి ఎంత ఎటకారంగా మాట్లాడుతున్నారు అసలు.
అదే చెప్తున్నా.
పొద్దు నుంచి నేను ఎంత కష్టపడ్డాను తెలుసా. ఈరోజు ఇంట్లో ఫ్రైడే ఎంత వర్క్ ఉంటుంది, కానీ జాలి కూడా లేదండి వంట అది కూడా ఏం వంట చేయాల్సిన పనులే అన్నీ ఉన్నాయి. జస్ట్ కుక్కర్లో రైస్ పెట్టేసుకొని ఈ తాలింపు చేయడం అంతేనండి, చేయొచ్చు కదా. అది కూడా ఈ తాలింపులోకి ఎగ్ వేస్తేనే తింటారు మా ఇంట్లో మా పిల్లలైతే, ఎగ్ వేస్తేనే ఇష్టం వాళ్ళకి. సో అట్లా అలవాటు అయిపోయింది. ఇప్పుడు మా వారి చేతులతో మునగాకు తాలింపు చేసి పెడతారు. మనం ఎంచక్క ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. నువ్వే చేయాలి.
ఏ నువ్వే చేయాలి. సో ఓకేనా, ఫిక్స్ అండి. మీకోసమైనా ఈరోజు మా వారి దగ్గర వంట చేపిస్తాను. ఎలా చేస్తారు అంటే మీరు అడగలేదు, వీడియో కోసమైనా చేపిస్తానని చెప్తున్నా. అట్లీస్ట్ ఇలాగైనా ఆయన చేతి వంట తిందామని చెప్పేసి. ఓకేనా? చికెన్ అయితే చేస్తారు, ఇంతకుముందు చేస్తున్నారు చూపించాను కదా. ఇప్పుడు మునగాకు ఫ్రై చేస్తారు, చూపిస్తాను. ఓకేనా, చూస్తుండండి.
సో ఇంకైతే మా వారు వంట స్టార్ట్ చేసేసారు ఇక్కడ. కాకపోతే ప్రాసెస్ అంతా నేను చూపించలేదులేండి, మొత్తం అయిపోయిన తర్వాత వచ్చాను నేను కిచెన్లోకి. ఇంకా ఆయన చేస్తానన్నారు కదా, ఎందుకులే టెన్షన్ అని చెప్పేసి వెళ్ళిపోయాను. అన్ని వంటలు రాకపోయినా ఇట్లాంటి ఫ్రైస్ కానీ కర్రీలు కానీ ఇలాంటివి బాగా చేస్తారనమాట. బట్ కాకపోతే అన్నీ తెలిసి అంటే చేస్తారని మనకు తెలిసింది అనుకోండి, మళ్ళీ మళ్ళీ చేయమని చెప్తాం కదా, అందుకని చెప్పేసి వంటలు చేయడం తెలిసినా కూడాను బయటపడరనమాట, ఏమి తెలియనట్లే ఉంటారు. బట్ చేస్తే మాత్రం ఎప్పుడో ఒకరోజు అట్లా ఆడి అమావాస్యకు చేశారనుకోండి, ఎంత టేస్టీగా ఎంత బాగుంటాయంటే తినడానికి అంత మంచిగా ఉంటుంది. బట్ ఒకసారి బాగుందని చెప్తే మళ్ళీ మళ్ళీ చేయమంటారు కదా, అందుకని చెప్పేసి ఇంట్రెస్ట్గా చేయరనమాట, వచ్చినా రాదని చెప్పేస్తూ ఉంటారు. ఇంకా మొత్తానికైతే మా వారి చేతుల మీదుగా మునగాకు ఎగ్ ఫ్రై అయితే రెడీ అవుతూ ఉంది. యాక్చువల్లీ మధ్యాహ్నం వంటకి మునగాకు పప్పు చేశాను కదా, సో ఎక్కువ వేస్తే చేదు వచ్చేస్తుందని చెప్పేసి కొంచెమే వేసాను. ఇంకా మిగతా ఆకంతా అలానే ఉంటే ఇంకా ఈవినింగ్ మా వారే ఒలిచి మళ్ళీ అది అట్లనే ఎండబెట్టేస్తానని చెప్పేసి ఆయనే ఒలిచి ఆయనే స్వయంగా వండుతున్నారండి. సో చేసిన తర్వాత ఎలా ఉంటుందో టేస్ట్ చేసి అయితే మా పిల్లల ద్వారా చెప్పిస్తాను నేను. అండ్ బాగా చేస్తారులేండి, ఎగ్ వేస్ట్ చేస్తాం కాబట్టి ఇంకా టేస్ట్ బాగుంటుంది. దీనికి సాంబార్లు కర్రీస్ అవి ఏం అవసరం లేదు, ఈ తాలింపులో రైస్ కలుపుకొని తినేయచ్చు అనమాట, అంత బాగుంటుందండి. ఇంతకుముందు కూడా నేను ప్రాసెస్ ఎలా చేయాలని చెప్పేసి చాలాసార్లు చూపించాను. సో ఇంకా మా పిల్లలకు కూడా బాగా నచ్చింది, మంచిగా తిన్నాం ఆ రోజు నైట్ అయితే. సో ఇదండి ఈ రోజు వీడియో అయితే. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటూ ఉన్నా. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మీ హస్బెండ్స్ ఎప్పుడైనా మీకు ఇలా వంటలు చేసి పెట్టారా? సో చేసి పెట్టుంటే కామెంట్స్లో నాకు షేర్ చేసుకోండి ఏం వంట చేసి పెట్టారని చెప్పేసి. సో ఇదనమాట ఈరోజు చిన్న వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you.